ఆంధ్రజ్యోతికి వద్ద ఆంధ్రజ్యోతిలో ఇప్పుడు ఇక్కడ మాట్లాడదాం నేను ఒరిజినల్ కేసీఆర్ డూప్లికేట్ కేటీఆర్ డూప్లికేట్ ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది మన హైదరాబాద్ కు మరే నగరం సాటి రాదు లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు సాధిస్తాం బీజేపీకి మూడవ స్థానమే మోదీకి కౌంట్ సిరు అయోధ్య భద్రాద్రికి తేడా లేదు రా దేవుడితో రాజకీయాల ప్రతిపక్షంలో ఇరవై ఏళ్ళు ఉన్న ఆ అనుభవంతో సుపరిపాలన అందిస్తా దావోస్లో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గియన్ని చెప్పినాడే కామెడీ కాకపోతే గియన్నీ చెప్పినాడు ఏడు చెప్పింది గీ అని ఈయన చెప్పిన ఏంటి తెలుసా నేను ఒరిజినల్ అండ్ డూప్లికేట్ అన్నాడు కదా ఒరిజినల్ డూప్లికేట్ ఏదేదో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను ఒకటొక్కటి చూపిస్తా మిత్రులారా ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది చిన్న పిల్లలు నీకంటే చాలా నయం గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి చిన్న పిల్లలు నీకంటే చాలా అద్భుతంగా ఎల్కేజీ యూకేజీ పోరగాలు ఇవాళ రేపు ప్రైవేట్లో చదువుకున్నటువంటి పోరలు అద్భుతంగా చెప్తారు ये क्या जोड़ों वर्जिनल है ये डुप्लिकेट है ये प्रजलारा मेरे एप्पल इन दो लोगों The Tea Hub. Yes. That was a big passion project of yours. What are the key deliverables that Tea Hub has actually managed to land so far? What's come out of the Tea Hub? Well, firstly, I'd say, you know, Tea Hub, we, uh, conceptualized it, imagined it back in 2014, it, the idea was to spark the innovation. Ecosystem and, and uh, the government going, uh, playing the role of an enabler. Today, T Hub has not only created 57 other co working spaces slash incubators in the country. Yesterday, in fact, Startup India awarded it as the best incubator in the country. It's the world's largest incubator, technology incubator, with uh, almost half a million square foot of space. Under one roof, you can have 2,000 startups working from you have, you have mentorship, you have uh, mm. venture capital access, you have access to all the regulators. And incorporating, mm. innovating, and uh, basically incubating all, all three aspects covered. The biggest outcome of T Hub, if you ask me, has, is the impact that it has been able to uh, create. The first space tech company from India which sent a rocket into space is a T Hub incubator called a Skyroot. Another company from Hyderabad, again. So hmm. we start into the startup ecosystem. Is which sent nan nano satellites into the orbit? So the kind of frontiers these young guys are conquering is extremely heartening, and of course, I'm looking forward to more and more unicorns and unicorns coming out of T as well. So you know things like the T Hub. The... Is a reporter? Either reporter? ఇక్కడ అప్పుడు ఐటీ శాఖ మంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి సో ఈయన లెక్కనే సేమ్ ఇంగ్లీష్ మాట్లాడాలని నేను తెగ ప్రయత్నం చేసిండు ఆ ప్రయత్నంలో భాగంగా ఒక బోర్ల పడి మూతి పనులు అంటే ఉన్నాడు సోషల్ మీడియాలో ఘోరమైన ట్రోల్స్ వస్తా ఉన్నాయి ఒకసారి అది కూడా మీరు చూడండి అసలు ఇందులో ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది మీరే చెప్పాలి ఇప్పుడు ఎవరు చూసి ఎవరు కాపీ కొడదామని చూస్తున్నారు కాపీ కొడదాం అనేటువంటి క్రమంలో ఒక బోర్ల పడి మూతి పండ్లు అలగొట్టుకుంటున్నారు ఎవరు మీరే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది Uh, focal points for the last state government. How do you intend to build on that? What do you intend to do which is different? Can you try and explain that? Rahul, can you Yes. The uh IT sector, pharma sector, nuclear chain reaction. Rajiv Gandhi was there. Sir, Netamalli Janardhan is a foundation stone laid by Hattek -huh. laid uh That foundation stone in 1993 itself, Hattek

ఏం కంపారిజన్ చూడు ఇన్వెస్టర్స్ అంట స్పోర్ట్స్ కార్ అంట గవర్నమెంట్ అనేది రోడ్ అంట సో మీకు మధ్యలో బ్రేక్ లేకుండా చేస్తావని చెప్పేసి అనవసరంగా ఇజ్జత్ ఇస్తా ఉన్నావు వాడికి పోయి అనవసరంగా ఇజ్జతి రాకపోతే రాలేదని చెప్తే అయిపోతుంది కదా ఈ పంచాయతీ అంతా ఎందుకు ఇది ఒకటి ఇంగ్లీష్ స్పీచ్ ఉంటుంది ఇది ఒకటి వీడియో రేవంత్ రెడ్డిది ఒక వీడియో ఉంటుంది ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడతాడు గాంధీ భవన్లో గా వీడియో ఉంటే ఒక్క నిమిషం పెడతాం మీకు అది. దానితో పాటు ఇక్కడ చిన్న పిల్లలు ఎంత బాగా మాట్లాడుతూ ఉన్నారు. ఒరిజినల్ అదే డూప్లికేట్ అనేది ఇక్కడ చూడాలి. చూడండి. ఒకసారి చిన్న పిల్లలు చూడట గవర్నమెంట్ గేవ్ స్టెప్స్ సో ఇన్ ద ఇన్ ద పై ఐ కెన్ లెర్ ఎనీథింగ్. ఇఫ్ ఇఫ్ వి హావ్ ఎనీ డౌట్ వి కెన్ ఆల్సో క్లియర్ దట్. వి కెన్ When I see that, I feel it real. Whatever I see, I can feel it real, so I can understand so many things. Uh, before that, uh, before the biodiversity steps not, not distributed, we are not even there anything. We are only seeing the textbooks only. After knowing the steps now we are able to know how the tsunami strikes out and how the earthquakes break out, uh, particularly geography. My cup of tea in my life because wow, uh, wow, this girl is amazing! Wow, super fun, Yeah, please continue he, okay. because, because the unknown of landscapes, places, and the mountain. Peaks. So, you so distributing of these by two steps can improve my speaking languages in English, mm -hmm. yes, ma'am. Because the government gave us steps in our 8th class, so in that in that by these steps I can learn anything if we if we have ఇది ఈ అమ్మాయి మాట్లాడేది మన ముఖ్యమంత్రి మాట్లాడేది కాదు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఇది సో కాబట్టి వీరిద్దరిట్లలో ఉన్నటువంటి ఇద్దరిట్లలో ఉన్నటువంటి తేడా అది మరి ఒరిజినల్ అది డూప్లికేట్ అది మరి ఆంధ్రజ్యోతి చెప్పాలిగా నేను ఒరిజినల్ కేటీఆర్ డూప్లికేట్ అంటున్నాడు కదా ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనేది చెప్పాలి అనవసరంగా హైద్య తీసుకోవడానికి తప్ప ఇంకొకటి దేనికి పనికొసినట్టు అయితే అనిపిస్తలేదు సో కాబట్టి ఆడికల్లా పోయి సో ఆడికల్లా పోయి తెలంగాణ రాష్ట్రం విజతి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి నీ జిత్తో పాటు న్యాయ జతి కూడా పోతా ఉంది అందరి జ పోతా ఉందని చెప్పేసి తెలంగాణ ప్రజలు వాళ్ళు వాళ్ళు ట్వీట్లు చేస్తూ ఉన్నారు వాళ్ళ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉన్నారు ఏసీఆర్ సో రెండు రోజుల్లో అరవై భేటీలు చేస్తారంట ఒక భేటీ చేసే ఇంత అద్భుతమైనటువంటి కంటెంట్ ఇంత అద్భుతమైనటువంటి వీడియోలు ఇంత అద్భుతమైనటువంటి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ తెలంగాణ సమాజాన్ని చూపించిండు మరి అరవై భేటీలలో అరవై సార్లు మాట్లాడితే ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఆలోచించుకోవాలిగా తెలంగాణకు పెట్టుబడులే పెట్టుబడులంట పెట్టుబడులే లక్ష్యము దావోస్లో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీ సర్కారు అందించే సాయంపై పారిశ్రామికవేత్తలకు వివరిస్తున్నటువంటి సీఎం ఏది ఇదే ఆయనకు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆంగ్లంలో అద్భుతంగా వివరిస్తూ ఉన్నాడు అనమాట సో అది నోవాటీసు మెడిట్రాక్ టానిక్స్ సీఈఓ తోటి కూడా ప్రత్యేకంగా భేటీ నైపుణ్య అభివృద్ధి పైన నాస్కామ్ అధ్యక్షుడితో చర్చలు చేసినట్ట ఎట్లా చేసిన చర్చలు ఆ చర్చలకు సంబంధించిన వీడియో వితౌట్ ఆడియో పెట్టిరు ఇప్పుడు ఆడియో లేకుండా పెట్టారు ఆ వీడియోని మరి ఆయన మాట్లాడే ఇంగ్లీషు వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా పెడితే అద్భుతంగా ఉంటుండే సో హైదరాబాద్ లో సీఫర్ ఐఆర్ ను స్థాపిస్తాం కుదిరిన ఎంఓయు వచ్చే నెల ఇరవై ఎనిమిదిన ముహూర్తం ప్రకటించిన డబ్ల్యూఈఎఫ్ అధ్యక్షుడు బోర్గ్ బ్రెండ్ అని చెప్పేసి ఒక వార్త సో ఇది అసలు ఈ ఎంఓయు మొత్తం గతంలోనే అన్ని మాట్లాడుకోవడం జరిగింది ఇప్పుడు ఎంఓయు మాత్రమే వీలు చేసుకోరు మన రాష్ట్రం కదా అయిపోయిన పెళ్లికి బాధలు ఎట్లా కొడుతున్నాడు అనేది దానికి సంబంధించినటువంటి కథనే ఇది సో కాబట్టి ఇంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు జస్ట్ ఆయన మన ఇదే దేశ కార్యక్రమం చేస్తా ఉన్నాడు అక్కడికి పోయి